ఇంకా భూమి, గగన్ ఇద్దరూ కలిపి శారద హెల్త్ గురించి చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే శారదకి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది కానీ డాక్టర్లు అంటారు, అది సక్సెస్ అయిందో లేకపోతే అవ్వలేదో ఇంకా చెప్పలేమండి అని చెప్పి. ఇంకా అప్పుడే శారద దగ్గర కూర్చొని భూమి తెగ బాధపడుతూ ఉంటుంది, అత్తయ్యకి ఇలా జరిగింది అని చెప్పి, ఎప్పుడు మేలు ఎప్పుడు మా బాగవుతుందో అని చెప్పి కూడాను. ఇంకా అప్పుడే శారదకి ఊపిరాడక తెగ ఇబ్బంది పడుతూ ఉంటే డాక్టర్ పిలుస్తుంది పరిగెట్టుకొని వెళ్ళి. ఇంకా గగన్ కూడా పరిగెట్టుకొని వస్తాడు వాళ్ళ అమ్మకి ఇలా బాగోలేదని చెప్పి. ఇంకా అప్పుడే డాక్టర్ ఇలా వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, ఆపరేషన్ సక్సెస్గానే కంప్లీట్ అయింది, కానీ అది ఎంతవరకు సక్సెస్ నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ చెప్పలేము, ఆమె కోలుకుంటుందో లేదో అని చెప్పి డాక్టర్ ఇంకా అన్న వెంటనే గగన్ కూడా అక్కడే కుప్పకూలిపోతాడు. ఇంకా తెగ ఏడుస్తూ ఉంటారు. భూమి కూడా గగన్ బాధ చూడలేక అక్కడే నుంచొని తెగ బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఒక ముసలావిడ వాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, బాబు నీ బాధని చూస్తున్నాను, రెండు రోజులు బట్టి ఇక్కడే ఉన్నావు కదా మీ అమ్మ గురించి అని చెప్పి, నేను ఒక పని చేస్తా చెప్తాను చేయగలవా అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పండి అమ్మ, నేను ఏదైనా చేస్తాను మా అమ్మ గురించి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు కష్టపడి పనిచేసి మీ అమ్మకి వెయ్యి నూట పదహారు సంపాదించు, ఆ డబ్బులు స్వామివారికి సమర్పించు ప్రసాదం కింద అని చెప్పి అన్న వెంటనే సరే అని చెప్పి గగన్ ఇంకా భూమి ఇద్దరు కలిపి పని వెతుక్కోవడానికి అని పరిగెడుతూ వెళ్తారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు పని దొరకదు. ఇంకా అలా బాధలు అక్కడే రోడ్డు మీద కుప్పకూలి పడిపోతాడు గగన్ అయితే మాత్రం. గగన్కి మరి పని దొరుకుతుందా, డబ్బులు సంపాదించగలుగుతాడా? Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.